అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం పుస్తకంలో మొదటి ప్రకరణం మూడవ అంశం, బాల్యము విద్యాభ్యాసము. సుందరమయ్యరు ఆ బాలునికి తమ కులదైవమైన వెంకటేశ్వరుని పేరు పెట్టాడు. సుందరమయ్యరు చిన్నతనంలోనే ఆయన తండ్రి నాగస్వామయ్యరు చనిపోయాడు. ఆయన అన్నగారు వెంకటేశ్వర్ 18వ ఏటకే సన్యసించడం వల్ల కుటుంబ బరువు బాధ్యతలు సుందరమయ్యరుపై పడ్డాయి. 16 ఏళ్ల వయస్సులోనే మణిమయ గుమాస్తాగా చేరాడు. ఆయన చాలా తెలివైనవాడు. కార్యదక్షత కలవాడవడం చేత ఏ పరీక్షలు రాయకుండా న్యాయవాది పట్టా పుచ్చుకున్నాడు. చిన్న వెంకటేశ్వరుణ్ణి బడిలో చేర్చారు. అప్పుడు అతని పేరు వెంకటరామనుగా మారింది. వారి బంధువు లక్ష్మయ్యరు తెలుగులో మంచి పండితులు. ఆయన ఆ కుర్రవాణ్ణి ముద్దుగా రమణుడని, రమణి అని పిలిచేవాడు. ఆ విధంగా చిన్నప్పటి నుండి ఆ పిల్లవానికి తెలుగు సాంప్రదాయం అలవాటు పడింది. 8 సంవత్సరాల వయస్సులో వెంకటరామనుకు ఉపనయనం చేశారు. తిరుచుళిలో ఇంగ్లీషు చెప్పే బడి లేకపోవడం చేత సుందరమయ్యరు తన పెద్ద తమ్ముడు సుబ్బయ్యరు వద్దకు 1991లో వెంకటరామనుని పంపాడు. ఆయన దిండిగల్లు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో హెడ్ గుమాస్తాగా పనిచేస్తూ ఉండేవారు. వెంకటరామను అక్కడ 3వ క్లాసులో అంటే మొదటి ఫారంలో చేరాడు. అప్పటికే నాగస్వామి అక్కడ ఉండి చదువుకుంటున్నాడు. వెంకటరామనుకు చదువు పట్ల ఆసక్తి లేదు. కానీ ఏకసంధాగ్రాహి, విన్నది విన్నట్లుగా ఒప్పగించేవాడు. కానీ శ్రద్ధ లేదు. ఇటువంటి వాడు భావి కాలంలో అవతార పురుషుడు అవుతారని ఎవరు ఊహించగలరు? వెంకటరామను నిద్రలో అపర కుంభకర్ణుడు అని చెప్పడానికి ఒకసారి జరిగిన సంఘటన చెప్పుకుందాం. వెంకటరామను పినతండ్రి సుబ్బయ్యరు వద్ద ఉండి చదువుకుంటున్నాడు. ఆ రోజు పినతండ్రి కుమారుని పుట్టినరోజు. అందరూ గుడికి రాత్రి బయలుదేరారు. చదువుకుంటున్న వెంకటరామను ఇంటి వద్దనే ఉండిపోయాడు. కొంతసేపటికి తలుపులు తాళాలు వేసి నిద్రపోయాడు. రాత్రి అందరూ తిరిగి వచ్చి తలుపులు తట్టారు. కేకలు వేసి పిలిచారు. తలుపులు బద్దలయ్యేటట్టు బాదారు. కానీ లోపల నుంచి ఏ విధమైన జవాబు రాలేదు. వెంకటరామనుకి ఏమైందోనని అందరూ కంగారు పడ్డారు. ఆ ఇంటి తాళాలు బయట నుండి కూడా తీయడానికి వీలునందువల్ల ఇరుగు పొరుగు తాళాలు తెచ్చి మొత్తానికి తలుపులు తీశారు.
అందరూ వెంకటరామను చుట్టూ మూగారు. ఎన్నో విధాల లేపటానికి ప్రయత్నించారు. కానీ కదల్లేదు. చాలాసేపటికి మెల్లగా కనురెప్పలు పైకెత్తాడు. అందరూ తన చుట్టూ మూగి ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. అతని నిద్ర చూసిన వారంతా చకితులయ్యారు. ఆ నిద్ర బండతనమో, సోమరితనమో, మొద్దుతనమో అని మనం భావించరాదు. అది ఈశ్వర ప్రేరితం. ఎందుకంటే వెంకటరామనుకు సంకల్పం లేకుండానే ఆ ఉపాధి భావి కాలంలో కఠోరమైన మౌన నిష్టకు ఓర్చుకునే శక్తిని ప్రసాదించింది. ఉద్యోగరీత్యా దిండిగల్లు నుండి మధురకు సుబ్బయ్యరు 1891లో మారాడు. వెంకటరామను అతని అన్నగారు కూడా ఆ ఊరికి చదువు కోసం వెళ్ళారు. అక్కడే స్కాట్ మిడిల్ స్కూల్లో రెండవ ఫారంలో చేరాడు. సుందరమయ్యరు 48 సంవత్సరాల వయస్సులోనే అనారోగ్యానికి గురయ్యాడు. ఆ విషయం తెలిసిన వెంటనే సుబ్బయ్యరు అన్న కుమారులిద్దరినీ వెంటబెట్టుకుని తిరుచులి వెళ్ళాడు. కానీ 4 రోజులకే సుందరమయ్యరు చనిపోయారు. సుందరమయ్యరుకు నలుగురు సంతానం. పెద్దవాడు నాగస్వామికి 16 సంవత్సరాలు, రెండవ వాడు వెంకటరామనుకు 12 సంవత్సరాలు, మూడవ కుమారుడు నాగసుందరానికి 6 ఏళ్ళు. అలవేలు మంగ ఆఖరి బిడ్డ, పసిది. కర్మకాండ ముగిసిన వెంటనే సుబ్బయ్యరు అన్నబిడ్డలనిద్దరినీ తన వెంట మధురకు తీసుకుని వెళ్ళాడు. మిగిలిన ఇద్దరి బిడ్డల భారం సుందరమయ్యరు రెండవ తమ్ముడు నెల్లియప్పయ్యరు వహించాడు. తండ్రి మరణంతో కుటుంబంలో వచ్చిన మార్పులు వెంకటరామనుపై ప్రభావం చూపలేదు. జీవితం ఉదాసీనంగా గడుపుతున్నాడు. సుబ్బయ్యరు తన ఇంటిని చొక్కనాథ వీధికి మార్చాడు. వెంకటరామను నాలుగవ ఫారం చదువు కోసం అమెరికన్ మిడిల్ స్కూల్లో చేరాడు. హై స్కూల్లోకి వచ్చినా కూడా చదువులో పెద్ద శ్రద్ధ చూపలేదు. ఆంగ్ల భాష, లెక్కలంటే బొత్తిగా ఇష్టం లేదు. తమిళ వ్యాకరణం, తమిళ శ్లోకాలు ఒకసారి వింటే మర్చిపోయేవాడు కాదు. మొత్తానికి చదువు పట్ల పెద్దగా ఆసక్తి చూపకపోయినా అన్ని పరీక్షల్లో ఉత్తీర్ణుడయ్యేవాడు. వెంకటరామను మంచి దేహపుష్టి కలవాడు. ఈ దేహ దారుఢ్యమే భవిష్యత్తులో ఏండ్లకు ఏండ్లు మౌననిష్టలో కూర్చునేందుకు సహాయపడ్డదేమో. అతని కండబలం చూసి అందరూ భయపడేవారు. ఆటల పట్ల ఆసక్తి చూపించేవాడు. ముఖ్యంగా ఫుట్బాల్ ఆటలో సాటిలేని మేటిగా పేరు తెచ్చుకున్నాడు. ప్రతిరోజు వైఖా నదిలో స్నేహితులతో కలిసి ఈతలు కొట్టేవాడు. ఎండలు బాగా ముదిరితే నీళ్లు తగ్గిపోయేవి. సాయంకాలాలు చెలమలు తీసి ఆడుకునేవారు ఆ నదిలో.
ఆటలు పూర్తయ్యేసరికి చలమలు నీటితో నిండేవి. ఆ నీటితో స్నానం చేసేవాళ్ళు. వాళ్ళు తీసిన నీటి గుంటలు ఊళ్ళో వారికి ఉపయోగపడేవి. వెంకటరామనంటే పినతల్లికి చెప్పలేని ప్రేమ. అప్పుడప్పుడు ఆమెకు ఇంటి పనుల్లో సాయం చేసేవాడు, నీళ్లు తెచ్చిపెట్టేవాడు. ఆమె చాలా మడి ఆచారం పాటించేది. తడిగోచి పెట్టుకుని వంట పనిలో సాయం చేయమనేది. అలా చేస్తే అందరూ ఆడంగి అని హేళన చేస్తారని ఒప్పుకునేవాడు కాదు. అటువంటి వెంకటరామను భవిష్యత్తులో శాశ్వతంగా గోచి అంటే కౌపీనం పెట్టుకున్నాడు. అసలు వెంకటరామను చిన్ననాడు జరిగిన ఒక సంఘటనను పరిశీలించినట్లయితే అతని శాశ్వత కౌపీన ధారణకు అది నాందిలా కనిపిస్తుంది. ఆ సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. వెంకటరమను చిన్నతనంలో ఒక వకీలు వారింటి పక్కన కాపురం ఉండేవాడు. ఒక రోజున ఆయన పని మీద ఊరెళ్ళాడు. ఆ విషయం తెలుసుకున్న వెంకటరామను ఆయన ఇంట్లోకి వెళ్ళి ఒక కేసుకు సంబంధించిన దస్తావేజులను నాటకం ప్రకటన కాగితాలంటూ పంచిపెట్టాడు. ఆ వకీలు ఊరి నుండి తిరిగి వచ్చాక వాటి కోసం వెతికితే కనబడలేదు. ఆరా తీయగా అసలు విషయం తెలిసి అతని తండ్రికి ఫిర్యాదు చేశాడు. ఆయన కోపంతో, వీడికి బట్టలు విడిపించి తలగొరిగి గోచి పెట్టండి, తిండి పెట్టకండి అన్నాడు. ఈశ్వరలీలలు ఎంత చిత్రంగా ఉంటాయో కదా. చిన్నతనం నుండి వెంకటరామనుకు తంగక్కై అంటే బంగారు చెయ్యి అన్న పేరుంది. ఆ పేరు తనకెలా వచ్చిందో ఆయనే ఇలా వివరించారు. ఎప్పుడైనా ఏ ఆటలోనైనా సరే గెలుపు నాదే. కుస్తీ పట్లు, ఈత, చివరికి ఇంటి పనుల్లోనైనా నా చెయ్యి పడిందంటే ఆ పని చటుక్కున అయ్యేది. అందువల్ల తంగక్కై అన్న పేరు వచ్చింది. మా పిన్ని అప్పడాలు చేసే ముందు, నాయనా ముందు నీ చెయ్యి పెట్టరా అనేది. ఆమెకు నేనంటే అంత నమ్మకం. మాస్టర్స్, మిగతా భాగంతో రేపు కలుద్దాం. సెలవు తీసుకుంటూ మీ వరంగల్ నవీన్.